జరగాలి.
పెద్ద బండి ఇది, పెద్ద బండి ఇది
ఏ వెనక్కుండండి అబ్బా, అందరు పిల్లలు కూడా చూస్తారు.
తొక్కుతుంది అప్పుడే.
అరే అరే ఆడవాళ్ళు పిల్లలు ఉన్నారు, వెనక్కి జరగండి, కనపడితే జరగండి, వెనక్కి జరగండి. మీరు అటు జరగండి, కొద్దిగా అటు జరగండి, మీరు కూడా అటు జరగండి.
అన్నా నాటు.
ఆడపిల్లలు
అరే నువ్వు టైం జాగ్రత్త చూడరా.
దిక్కు పెట్టుకో హరి.
ఐదు నిమిషాలంటే వేయచ్చు, ఇబ్బంది లేదు. పోయినసారి పోయినసారి ఐదు సార్లు వేసిండు.
బాగా చేసుకుని గుంజు కాట్లేలే.
నేను ఆ మాట చెప్పా, తెల్లోడు చేసిన పని అనకూడదు.
లే అవ్వట్లేదు అన్న.
మనోడే
యూట్యూబ్ ఛానల్ వచ్చింది చూసుకో అయితే.
ఆ బండికి బండి ఇది పెద్ద బండి, ఇది
సర్దుకో, బాగా ఒళ్ళు సర్దుకో.
మరి ఇక్కడ ప్లే అవుతుంది కదా నువ్వు చెప్పిన టైం.
కానీ నిదానంగానే ఇంకా నిమిషం నలభై ఐదు నిమిషాలు నలభై సెకండ్లు ఉంది.
ఆయిల్ ఆయిల్ తెచ్చుకున్నావా? అదేంది అన్న నీకు చెప్పాగా, ఆయిల్ నువ్వు తెచ్చుకోమని చెప్పా కదా, నేను అమౌంట్ ఇస్తా అన్నాక. అయిపోయి మూడు నిమిషాలు అయిపోయింది. అది కాదు అన్న, నువ్వేం చెప్పావు? ఇస్తాను ఆయిల్ గురించి దాకా. నేను అట్ట మాట్లాడేవాడిని కాదు, నువ్వేం చెప్పావు నీకు?
గుంతా పోయిందా? ఏయ్ పోయింది.
ఏయ్ అది ఇంకా నిమిషం ఉంది కానీ నింపాదిగేసుకో, ఇబ్బంది లేదు. నిమిషం ఉంది ఇంకా.
నాలుగు అయిపోయింది, నాలుగు నిమిషాలు.
ఐదు వేస్తాడని చెప్పాగా, పోయినాడు కూడా వేసాడు. నాలుగు ఇంకోటి వేస్తాడు. అన్న ఇంక అర నిమిషమే ఉంది.